ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. జూలై 24 ashada amavasya రాబోతుంది. చాలా శక్తివంతమైందండి. గురువారంతో కూడుకొని రావడం చాలా విశేషం. కాబట్టి ఈ అమావాస్య అత్యంత శక్తులతో కూడుకొని వస్తుంది. ఈ రోజున మీరు కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే తరతరాల కూర్చొని తిన్నా కూడా తరగని సంపద అనేది మీకు సొంతమవుతుంది. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది ఈ అమావాస్య రోజున చేయడం మీకు మంచి ఫలితం కూడా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చేసి చూడండి, ఖచ్చితంగా ఫలితం చూసి మీరే ఆశ్చర్యపోతారు. కలబంద మొక్క మనకు దేవతా వృక్షం. మన ఇంటి దగ్గర ఒక చిన్న మొక్కను మనం నాటుకున్నా సరే ఆ కలబంద మొక్క దానికి అంటూ మొక్కలు అంటే చిన్న చిన్న మొక్కలు పక్క పక్కనే పిల్లకలాగా వచ్చేసి మనకి ఎన్నో మొక్కలు విస్తరిస్తూ ఉంటాయి. అంటే ఒక మొక్క వందల మొక్కలాగా మారుతూ ఉంటుంది. అలాగే ఈ ashada amavasya రోజున ఈ పరిహారం చేయడం వల్ల మీ జీవితంలో కూడా సంపాదన పరంగా అంతా బాగా మీరు కూడా అభివృద్ధి పొందడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే వేలల్లో నుంచి లక్షల్లోకి, లక్షల నుంచి కోట్లల్లోకి ఇలా మన సంపాదన ఏంటి అంటే తరతరాల కూర్చుని తిన్నా కూడా తరగని సంపద అనేది మీకు సొంతం చేసుకోవడానికి ఈ కలబంద మొక్క యొక్క పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అమావాస్య అంటేనే మామూలు పరిహారంగా పెట్టిన పేరండి. అంటే అమావాస్య రోజున మనం ఎలాంటి పరిహారాలు చేసుకున్నా కానీ అద్భుతంగా సిద్ధిస్తుంది అని మనకు శాస్త్రంలో కూడా చెప్పడం అనేది జరిగింది. అమావాస్య కోసం యోగులు, మునులు, పురుషులు ఇలాంటి వాళ్ళు మన వెనకట రోజుల్లో చూసుకున్నట్లయితే మన పూర్వీకులు ఇలాంటి వాళ్ళందరూ కూడా అమావాస్య తిథి కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే వారు ఏదైనా సరే దిష్టి తీసుకోవడానికి కానీ, దోషాలు తీసుకోవడానికి కానీ, వారి సమస్యల నుంచి బయటపడడం కోసం ఇలాంటి పరిహారాలు చేసుకోవడానికి కానీ, సంపద పరంగా వారి జీవితంలో మంచి ఎదుగుదల కోసం కానీ ఇలా ప్రతి దానికోసం కూడా ఈ అమావాస్య తిథి కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే అమావాస్య రోజున మనం ఎలాంటి పరిహారాలు చేసినా కూడా దానికి తిరుగు అనేది ఉండదండి. ఖచ్చితంగా దానికి 100కి 100% అనేది రిజల్ట్ అనేది వచ్చి తీరుతుంది. కాబట్టి ఈ రోజున ఈ ashada amavasya రోజున కలబంద మొక్క పరిహారం అనేది అమావాస్యకు సరి సమానమైనది. అది కూడా గురువారంతో కలిసి రావడం చాలా విశేషమండి. అలాగే అది అద్భుతంగా సిద్ధిస్తుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది ప్రతి ఒక్కరు చేసుకోండి. ఇది కొన్ని నియమాలతో చేయవలసి ఉంటుంది. అది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. జూలై 24వ తారీఖు ashada amavasya అనేది రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైందండి. ఎందుకంటే గురువారంతో కూడుకుని వస్తుంది కాబట్టి చాలా పవర్ఫుల్. మీరు చక్కగా సూర్యోదయానికి ముందుగానే నిద్ర లేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకుని, అలానే మనకి గుమ్మం బయట కూడా చక్కగా నీటితో శుభ్రం కడుక్కొని ముగ్గులు వేసుకోవడం ఇలాంటివి చేయడం వల్ల మనకు బాగా కలిసి వస్తుంది. చాలామంది అమావాస్య అంటేనే చెడు అని, అలాగే మనకి కీడు తెచ్చిపెడుతుంది అని, ఆ రోజు అసలు ఏం పని కూడా చేయకూడదు అని, వాకిట్లో ముగ్గు వేయకూడదు అని, పూజలు చేయకూడదు అని ఇలాంటివన్నీ కూడా అనుకుంటూ ఉంటారు. నిజానికి అమావాస్య తిథి అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజండి.
మీరు అమావాస్య రోజు కూడా చక్కగా గుమ్మం బయట శుభ్రంగా ముగ్గు వేసుకుని కల్లాపు చల్లుకుని ముగ్గులు వేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి రావడానికి కూడా అవకాశం అనేది కూడా ఉంటుంది. ఈ అమావాస్య అంటేనే మన జీవితంలో ఉన్నటువంటి చెడు అంతా కూడా తీసేసుకుని మనకి మంచిని తెచ్చిపెట్టుకోవడానికి ఒక మంచి రోజుగా కూడా మనం చెప్పుకోవచ్చు. అది కూడా కాకుండా అమావాస్య రోజున లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తుంది అని అంటారు. కాబట్టి చాలామందికి తెలియని విషయం ఏమిటి అంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అమావాస్య రోజున ప్రత్యేకంగా లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ధనపరంగా మంచికి ఎదగడం కోసం, అలాగే అప్పుల సమస్యలు ఏదైనా ఉంటే గనక అవి తీర్చుకోవడం కోసం, మనకి ఇంటి పరంగా ఉన్నటువంటి దోషాలు, భార్యాభర్తల మధ్య కొంతమందికి గొడవలు జరుగుతూ ఉంటాయి, కొంతమందికి వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. అలానే సంతానం లేకుండా ఉండడం, మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు, ఇలా ప్రతి కుటుంబంలో కూడా కొన్ని సమస్యలతో నలిగిపోతూ ఉంటారండి. కాబట్టి అలాంటి అంతా ఆ చెడు అంతన్నిటికీ కూడా తీసేసుకుని మనకి మంచి తెచ్చుకోవడానికి ఈ అమావాస్య తిథి అనేది, ఈ పరిహారం అనేది బాగా పనిచేస్తుంది. కాబట్టి కలబంద మొక్క ప్రతి ఒక్కరికి కూడా తెలుసండి. ఈ మొక్క దేవతా వృక్షం. కలబంద మొక్కలో ముగ్గురు అమ్మలు అలాగే ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారని మనకు శాస్త్రంలో కూడా చెప్పబడి ఉంది. కలబంద మొక్కలో ముగ్గురు దేవతలు అంటే లక్ష్మి, పార్వతి, సరస్వతీదేవి కొలువై ఉంటారని మనకు చెప్పడం కూడా జరిగింది. మనిషి జీవితానికి కలబంద మొక్కకు చాలా దగ్గర సంబంధం కూడా ఉంటుంది. అంటే మనిషి సంపాదన పరంగా ఎలా ఎదగాలో కలబంద మొక్కను చూసి చెప్పుకోవచ్చు కూడా. వెనుకటి రోజుల్లో కూడా పెద్దగా ఈ కలబంద మొక్క గురించి తెలియకపోయినా సరే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా కలబంద మొక్కను పెంచుకుంటూ ఉంటారండి. ప్రతి ఇళ్లల్లో మాత్రం ఖచ్చితంగా కలబంద మొక్క ఉంటుంది. ఎందుకంటే ఆ కలుసుబాటు అనేది వారికి అర్థమయ్యి మన కలబంద మొక్క పెడితే చాలు, అది వందల మొక్కలుగా మారుతూ ఉంటుంది. అలానే మన జీవితంలో కూడా మనిషికి కష్టంతో పాటుగా కలుసుబాటు అనేది ముఖ్యంగా అలా మనకు కలిసి వచ్చి మనం సంపాదించి ఒక్క రూపాయి 100 రూపాయలుగా మారి అలా మనకు కష్టాలో పాటుగా కలుసుబాటు అనేది రావడం కోసం తప్పకుండా ప్రతి ఇంటికి కలబంద మొక్క అనేది ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం అనేది సిద్ధిస్తుంది. కాబట్టి మీరు చక్కగా స్నానం చేసిన తర్వాత, అంటే స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రంగా తుడుచుకోండి. శ్రావణ మాసం వస్తుంది కాబట్టి శుక్రవారం రోజు మనం ఇల్లుని వాకిలిని శుభ్రం చేసుకోకూడదు. కాబట్టి ముందు రోజు ఇల్లు వాకిలి దుమ్ము బూజులు అన్నీ కూడా శుద్ధి చేసుకోండి.
నీటిలో కాస్త రాళ్ళుప్పును వేసి ఇంటిని చక్కగా తుడుచుకోవడం చేయండి. ఇల్లు మొత్తం కూడా పసుపు నీటిని కూడా చల్లుకోవడం చేయండి. మీరు స్నానం చేసే నలుపు రంగు బట్టలు మాత్రం అస్సలు వేసుకోకండి. మామూలుగా మీ ఇష్టాన్ని బట్టి ఏ రంగు బట్టలైనా వేసుకోవడం. అలాగే మాంసాహారం అనేది అస్సలు తినకూడదండి. ఎప్పుడైనా సరే ఏదైనా పరిహారం చేసే ముందు మీరు ఇలాంటి నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలా మంచిది కూడా. మీకు అమావాస్య రోజున ఏ సమయంలో అయినా సరే కుదిరినా కూడా చేసుకోవచ్చు. మనకు ప్రత్యేక సమయం అంటూ ఉండదు. కానీ సంధ్యాకాలం చేస్తే చాలా మంచిదండి. ఆ సమయంలో తటస్థ దేవతలు భూమిపైన సంచరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో మించిన ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా ఆ రోజంతా మీకు 12 గంటల వరకు మీరు మంచి సమయం ఉంది కాబట్టి ఇబ్బంది అయితే ఏమీ లేదండి. మీరు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఆ పరిహారం చేసుకోండి. ఒక కలబంద మొక్కను వేళ్ళతో సహా పీకి తెచ్చుకోవాలండి. మీకు ఇంట్లో ఉంటే పర్వాలేదండి. ఒకవేళ లేకపోతే గనక ఈ మంచి రోజు కాబట్టి అమావాస్య రోజున ఎక్కడైనా సరే ఒక కలబంద మొక్కను తెచ్చి నాటుకోండి, చాలా మంచిదండి. ధనం పరంగా మీకు కలిసి రావడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. కలబంద మొక్క లేదు అనుకునేవారు మీ దగ్గరలో ఎక్కడైనా సరే ఉన్న చోట ఒక చిన్న మొక్క అంటూ తెచ్చుకున్నా సరిపోతుందండి. మీ దగ్గర పెద్ద మొక్క ఉన్నా పర్వాలేదు, ఏదైనా సరే ఏళ్లతో సహా ఉండే కలబంద మొక్క ఉండాలి. ఎందుకంటే ఏళ్లతో సహా ఉంటేనే ఈ మొక్కకి ప్రాణశక్తి అనేది ఉంటుంది. అప్పుడు మనం చేసే పరిహారం అనేది కూడా సిద్ధిస్తుంది. వేర్లు అంటే మన జీవితంలో మనిషికి మనసు అనేది ఎలా ఉంటుందో అలానే ఈ కలబంద మొక్కకు కూడా వేళ్ళతో సహా ఉన్నటువంటి మొక్కకు జీవనశక్తి, ప్రాణశక్తి, దైవశక్తి యొక్క శక్తులు కూడా పుష్కలంగా ఉంటుంది. ఆ జీవశక్తి వల్ల మన చేసే పరిహారం అనేది కూడా అద్భుతంగా సిద్ధిస్తుంది. కాబట్టి చక్కగా మీరు ఏదైనా కలబంద మొక్కను తీసుకుని శుభ్రంగా నీటితో కడిగిన తర్వాత ఏం చేస్తారంటే మీరు తీసుకున్న ఆ కలబంద మొక్కను మొత్తానికి కూడా పసుపు రాయండి. ఈ పసుపు అంతా కూడా మీరు ఆ మొక్కకు చక్కగా పూసివేయండి. ఆ తర్వాత ఆ మొక్కకు మీరు కుంకుమ బొట్టు కూడా పెట్టండి. పసుపు కుంకుమలు ఎంతో పవిత్రమైనవి. అలానే శుద్ధి అయినటువంటి అలాగే కలబంద మొక్క ప్రకృతి శక్తి అంటే ఆకుపచ్చ రంగులో ఉంటుంది. కాబట్టి ఈ కలబంద మొక్క పచ్చదనం ఏమిటంటే మన జీవితంలో ఎప్పుడు కూడా పచ్చగా సంతోషంగా ఉండడానికి కలబంద మొక్క ఎంతో శక్తివంతంగా ఉపయోగపడుతుంది. అలానే పసుపు కుంకుమలు మనకు మంచిని తెచ్చిపెట్టడానికి, శుభాన్ని సూచించడానికి, చెడు ఏదైనా ఉంటే గనక తీర్చేయడానికి కూడా ఈ పసుపు కుంకుమలు చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ పరిహారాన్ని ఆడవాళ్ళే చేయాలా అంటే లేదండి. మీకు కుదరకపోతే మగవారైనా చేసుకోవచ్చు. కానీ ఎవరు చేసినా సరే నియమ నిష్టలతో నమ్మకంతో చేస్తేనే ఆ పరిహారం అనేది మనకు ఫలిస్తుంది, సిద్ధిస్తుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కలబంద మొక్క యొక్క పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారండి. మీకు తెలియకుండానే మీ ఇంట్లో ఏదో తెలియని శక్తి ఉంటుంది, అంటే దైవశక్తి కూడుకుని ఉంటుంది. ఏదైనా చెడు శక్తులు ఉన్నా ఇలాంటివన్నీ కూడా కలబంద మొక్క లాగేసుకుంటుంది. మీకు ప్రశాంతమైన వాతావరణం అనేది ఉంటుంది, పీస్ ఆఫ్ మైండ్ అనేది దొరుకుతుంది.
కొంతమంది మనం ధనపరంగా చూసుకున్నట్లయితే గనక చాలా తక్కువ సమయంలోనే ఎక్కువగా సంపాదించుకుంటూ ఉంటారు. తక్కువ టైంలోనే ఒక చిన్న వయసులోనే కోట్లు గడుస్తూ ఉంటారు. వారు చేసేటువంటి పెద్దగా కష్టం ఏమీ ఉండదు, కానీ కలుసుబాటు వల్ల వాళ్ళు సంపాదించుకునేది బాగా వాళ్ళకి కలిసి వస్తుంది. అలాగే చాలామంది గమనించినట్లయితే చిన్న వయసు నుంచి కూడా ఎంత కష్టపడుతూ కూడా డబ్బు పరంగా చాలా ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది అన్నట్టుగా వాళ్ళ ఎదుగుదల కూడా అక్కడే ఆగిపోతూ ఉంటుందండి. అదేవిధంగా వారికి ఉన్నది అదే సమయం, మనకి ఉన్నది కూడా అదే సమయం. మరి వారి జీవితంలో అలా ఎదుగుదల ఎందుకు అలా ఉంటుంది? మనందరికీ ఎందుకు అలా ఎదగలేకపోతున్నాం అంటే మన జీవితంలో మనకి గ్రహాలు అనేవి కూడా అనుకరించకపోవడం కానీ, నెగిటివ్ ఎనర్జీ వల్ల, చెడు ఏడుపుల వల్ల, చెడు దృష్టి వల్ల ఇలా జరుగుతూ ఉంటాయండి. ఏది చేసినా కూడా మనకి కలిసి రాదనమాట. ఏది తలపెట్టినా కూడా మనకి ఆటంకం అనేది వస్తూ ఉంటుంది. అలా మనం ఏది చేసినా కూడా కలిసి రాకపోవడం, ఇక మనకి ఇంతే అని మనం బాధపడిపోతూ ఉంటాం. ఆ సమస్యలోనే మనం సతమతమవుతూ ఉంటాం. కాబట్టి ఈ ashada amavasya రోజున ఈ పరిహారం ఒక్కసారి చేసుకుని చూడండి. అది కూడా గురువారంతో కలిసి రావడం అనేది చాలా అరుదండి, చాలా పవర్ఫుల్ కూడా. ఏ రోజైనా సరే గురువారంతో ఏ పరిహారమైనా చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ అనేది వచ్చి తీరుతుంది. క్షణంలోనే మీరు చూస్తారనమాట. మీకు తెలియకుండానే ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మీ ఇంట్లో ఉంటుంది. అలానే శాకాహారం అని చెప్పేసి వండుకుంటూ ఉంటారండి. కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారంతో సమానమని అమావాస్య రోజు కూడా కోడిగుడ్డు కూడా మీరు పొరపాటును కూడా వండకండి, తినకూడదు కూడా అండి. అలానే అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే గనక దారిద్ర్యం అనేది మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. కాబట్టి తప్పకుండా ఆడవారైనా సరే, మగవారైనా సరే, పిల్లలైనా సరే, పెద్దవాళ్ళైనా సరే తలస్నానం అనేది తప్పకుండా ఆచరించాలి. ఎందుకంటే మీకు ఉన్న చెడు అంతా కూడా ఆ రోజుతో పోతుందండి. ఇంట్లో తప్పకుండా దీపారాధన చేసుకోవాలి. లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే, 2 అరటి పండ్లు అయినా సరే నైవేద్యం అమ్మవారికి పెట్టి చక్కగా పూలతో అలంకరణ చేసి మీ ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేసుకోవడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి దిష్ట వేసుకుని కూర్చోవడానికి ఇష్టపడుతూ ఉంటుంది. అమావాస్య రోజున ఇంట్లో దీపం వెలిగించడం అనేది చాలా ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే కొంతమంది ఇంటి మీద ఎప్పుడు కూడా నరదిష్టి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎప్పుడు కూడా ఎదుటివారి వల్ల మీద పడే ఏడుపులు ఎక్కువగా ఉంటాయి. ఈ రోజుల్లో ఏంటంటే ఒకరు బాగున్నారు అంటే అస్సలు ఓర్వలేరండి. వాళ్ళ మీద కుళ్ళు కుతంత్రాలు అనేవి చేస్తూనే ఉంటారు, లేనిపోని మాటలు చెప్తూనే ఉంటారు. ఎలాగైనా సరే వారి యొక్క చెడును కోరుకునే వ్యక్తులు వాళ్ళ ఏడుపులు ఇలాంటివన్నీ పోవాలి అంటే ఈ రోజున మీరు ఈ పరిహారం అనేది చేసుకుని చూడండి. మీరు కలబంద మొక్కకి పసుపు కుంకుమలతో చక్కగా బొట్టు పెట్టిన తర్వాత ఒక రాగి ప్లేట్లు కానీ ఇతర ప్లేట్లు కానీ తీసుకొని కలబంద మొక్కను కూడా ఆ ప్లేట్లో పెట్టేసి దాంతో ఒక గుప్పెడు కల్లుప్పును వేయండి. అలాగే స్పూను నల్ల ఆవాలను కూడా ఆ ప్లేట్లో వేయండి. కల్లుప్పు ఏంటంటే మనకు చెడును తీసివేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగనే దిష్టి తొలగించుకోవడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఎటువంటి దిష్టి అయినా సరే ఉప్పుతో చేసే పరిహారం అనేది 100కి 100% ఫలితం అనేది వస్తుంది. అలానే ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. అలానే ఉప్పు ఆర్థికంగా మంచిగా ఎదగడానికి, అప్పులు తీర్చుకోవడానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఉప్పు పరిహారానికి పెట్టిన పేరు. అలానే ఆవాలకి తంత్రశాస్త్రం ప్రకారం చాలా ప్రాముఖ్యత అనేది కూడా ఉంది. ఆవాలు ఏంటంటే చాలా పవర్ఫుల్గా కూడా సిద్ధిస్తాయండి. చూడ్డానికి ఆవాలు చిన్నగా ఉన్నా కూడా వాటి ఫలితం అనేది మాత్రం మాటల్లో చెప్పలేం. ఈ ఆవాలు మనకు ఉన్న దారిద్ర్యాన్ని తరిమి కొడతాయి. ఇలాగే ఒక గుప్పెడు కల్లు ఉప్పు, ఒక స్పూన్ ఆవాలు తీసుకొని మీరు ఆ ప్లేట్లో పెట్టండి. ఆ తర్వాత మీరు ఆ ప్లేట్ను చేతిలో తీసుకుని మీ ఇల్లు అంతా కూడా తిరగాలండి. మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదులు అన్నీ కూడా మీ చేతిలో పట్టుకొని తిరగాలి. బెడ్రూమ్లతో సహా బాత్రూమ్ అన్నీ కూడా తిరుగుతూ మీకున్న సమస్యలు అయితే ఉన్నాయో దాన్ని సంకల్పంగా చెప్పుకొని ఇంటి పరంగా మాకు కలిసి రావాలి, మేము పడుతున్న బాధల నుంచి బయటపడాలి, మేము బాగా సంపాదించుకుని అనుకూలంగా ఉండాలి, మంచిగా ఎదగాలి అంటూ ఏమైనా సరే మీకు ఏదైతే ఉన్నాయో అలానే మీ మధ్య భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలు అనుకూలతలు ఉండాలని మీకు ఏదైతే సంకల్పం ఉంటుందో అది చక్కగా మీ మనసులో ఉన్న భారం అంతా కూడా చెప్పుకుంటూ తిరగండి. అలా తిరిగేసి వచ్చిన తర్వాత హాల్లో ఒక మూలను పెట్టేయండి. ఏంటంటే మొదటిగా మీరు ఆ ప్లేట్కి ధూపం పెట్టాలండి. పూజా మందిరం దగ్గర ధూపం పెట్టిన తర్వాత మీ ఇల్లంతా కూడా తిరిగేయండి. ఇక అలా హాల్లో ఉంటుంది కదండి, ఆ హాల్లో పిల్లలకి ఎవరు కూడా అందకుండా అందరికీ కనిపించేలాగా మీ ఇంటి హాల్లో దాన్ని పెట్టేయండి. అలా ఇంటి మధ్యలో పెట్టడం వల్ల మీరంతా ఇల్లంతా కూడా తిరిగారు కదండి. మీ ఇంట్లో ఉన్నటువంటి ఏదైనా చెడు శక్తులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, మీ ఇంటిపై ఇలాంటి ఏమున్నా సరే, ఏడుపులున్నా అన్నీ కూడా అది ఆ ప్లేట్లో ఉన్న వస్తువులన్నీ కూడా లాగేసుకుంటాయండి. అమావాస్య రోజు అంతా కూడా ఆ ప్లేట్ని ఇంట్లో ఉంచడం వల్ల ఇంటి పరంగా ఏదైనా నకారాత్మక శక్తులు ఉన్నా, దిష్టి దోషాలు ఉన్నా, శని ప్రభావాలు ఉన్నా ఏవైనా కూడా అవి మొత్తం తొలగిపోతాయి. ఆ ప్లేట్లో ఉండే వస్తువులు చాలా శక్తివంతమైనవి కాబట్టి మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ అన్నీ కూడా లాగేసుకుంటాయండి. ఆ ప్లేట్లో మీరు హాల్లో అమావాస్య రోజున అంతా కూడా ఉంచడం మూలంగా ఏదైనా సరే నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఆ కొంచెం నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా లాగేసుకుంటూ ఉంటాయి. ఇది ఈశాన్య భాగంలో ఈ ప్లేట్లు పెట్టడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి చెడునంతా కూడా లాగేసుకుంటుంది కూడా. మీకు ఎటువంటి ఏడుపు ఉన్నా, ఎటువంటి నరదృష్టి ఉన్నా అన్నిటినీ కూడా తీసేస్తుంది. ఆ రోజు అలా ఆ ప్లేట్ను వదిలేయాలండి. మొదటి రోజు ఉదయం లేచిన తర్వాత ఏం చేస్తారంటే ఆ ప్లేట్లో ఉన్నటువంటి ఆవాలు, ఉప్పు తీసుకువెళ్ళి ఏదైనా సరే పారే నీటిలో పడవేయండి. ఇక కలబంద మొక్క మీ ఇంట్లో లేకపోతే మీ ఇంటి ఆవరణలో ఆ మొక్కను నాటుకోవచ్చు.
మీకు కలబంద మొక్కలు ఉన్నాయి అనుకుంటే మాత్రం, ఒకవేళ అనుమానం ఉంది అనుకోండి, ఆవాలు ఉప్పుతో పాటుగా కలబంద మొక్కను కూడా మీరు పారే నీళ్ళలో పడవేయండి. ఎందుకంటే దిష్టికి ఉపయోగించాం కాబట్టి పడవేసుకున్న ఇబ్బంది లేదండి. నాటుకున్నా కూడా ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే ఈ కలబంద మొక్కలో ప్రాణశక్తి అనేది పుష్కలంగా ఉంటుంది. కాబట్టి మీరు ఆ మొక్కను నాటుకోవడం వల్ల మీకు ఎటువంటి చెడు అనేది జరగదు కూడా. అలాగే దానివల్ల చెడు ఎఫెక్ట్ అనేది కూడా మీకు ఉండదు. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి, మీ నమ్మకాన్ని బట్టి మీరు చేసుకోండి. కలబంద మొక్కతో మేము చెప్పిన ఈ విధంగా, ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ పరిహారం అనేది ఒక్కసారి చూసి ప్రయత్నం చేయండి. అంతా కూడా మీకు మంచే జరుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారండి. ఎంత పెద్ద కోటీశ్వరులైనా సరే రూపాయి దగ్గర నుంచి ఎదిగే వారైనా కదా, అలాంటి వారందరికీ కూడా కలుసుబాటు అనేది అనుగ్రహించి లక్ష్మీదేవి కటాక్షం కలిగేటువంటి కోట్లకు అధిపతులు అవుతూ ఉంటారు. అది కూడా మీరు చేసే మంచి చెడును బట్టి, మీ కర్మఫలాన్ని బట్టి ఆధారకరంగా ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కొన్ని ఏంటంటే మనం చేసే పనులు బట్టి, మనం చేసే కర్మఫలాలను బట్టి మన జీవితం అనేది దానికి ఆధారితంగా ఉంటుంది. కాబట్టి మీ జీవితం కూడా అద్భుతంగా మారి ఒక మిరాకిల్ని జరిగి మీకు మంచిగా ఎదగాలని ఈ కలబందం యొక్క పరిహారం అనేది ఈ ashada amavasya రోజున మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అలానే మీ ఇంటి పరంగా మార్పు చూసి మీరు ఆశ్చర్యపోతారండి. మీకు బాగా కలుసుబాటు అనేది వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుందండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే తిరగలేని రాజుగం పట్టి తరతరాల కూర్చొని తిన్న తరగని సంపదని అనేది మీరు సొంతం చేసుకుంటారు. మీరు ఏ పని చేసినా సరే దాంట్లో మంచి ఫలితాలు పొందుతారు కూడా. సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. కాబట్టి ఈ ashada amavasya రోజున ఈ విధంగా ఈ వీడియోలో చెప్పిన విధంగా చక్కగా ఈ పరిహారం అనేది మీరు చేసుకుని మీ ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడి మీ కుటుంబంతో ఆనందంగా జీవించండి.